ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆటంకములలో కూడా అద్భుతమైనటువంటి గొప్ప పని చేయుట. ఆటంకములలో కూడా అద్భుతమైన గొప్ప పని చేయుట. శత్రువులు ఉన్నా కానీ పని చేయడానికి జనులకు మనస్సు ఉన్నది. మొదటి ఆరు వచనాలు మనం చూస్తాం. ఏడవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు ఆటంకములు ఉన్నా సరే ప్రార్థనాపూర్వకంగా పనిచేశారు. పదమూడు నుంచి ఇరవై మూడు వచనం వరకు మనం చూస్తే యుద్ధ సన్నద్ధులై పనిచేశారు. వాళ్ళు గోడ కట్టుచున్న సమాచారం విని సన్బలట్టు మిగులు కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి షోమ్రోను దండివారి ఎదుటను తన స్నేహితుల ఎదుట అన్నాడు. ఏమన్నాడంటే, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని చేసి ముగిస్తారా? బలులు అర్పించి బలపరుచుకుంటారా? ఒక్క దినమందే ముగిస్తారా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయగలరా అన్నాడు. అమ్మోనీయుడైనటువంటి టోబియా వాడు అతని దగ్గర ఉండి వాడంటాడు, వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయితే వారి రాతి గోడ పడిపోతుంది అన్నాడు. అప్పుడు నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు, మా దేవా ఆలకించు, మేము తిరస్ మేము తిరస్కారం పొందిన వారం, వారి నింద వారి తల మీదకు వచ్చినట్లు చేసి వారు చెరపట్టబడిన వారే వారు నివసించే దేశంలోనే వారిని దోపుడుగా అప్పగించుము అని ప్రార్థన చేశాడు. వారు కట్టువారిని బట్టి నీ కోపం పుట్టించి ఉండిరి గనుక వారి దోషాన్ని పరిహరించకు, నీ ఎదుట నుండి వారి పాపమును తుడిచివేయకు.
అని చెప్పి ప్రార్థన చేశాడు. ఇలా వాళ్ళు ఎగతాళి చేసిన ఆ పని చేయడానికి జనులకు మనస్సు కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళు గోడ కడతా ఉన్నారు. సగం ఎత్తు కట్టబడింది. సన్బలటు, టోబియా, అరబీలు, అమ్మోనీయులు, అష్డోదీయులు యెరూషలేము యొక్క గోడలు కట్టబడ్డాయని, బీటలన్నీ కప్పబడ్డాయని విన్నప్పుడు మిగులు కోపపడి యెరూషలేము మీదకి యుద్ధానికి వచ్చి పనిని ఆటంకపరచాలని వారందరూ కనిపెట్టి వీళ్ళని కలతపరిచారు. అయితే వారు తొమ్మిదవ వచనంలో చూస్తే, మేము మా దేవునికి ప్రార్థన చేశాం, వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచాము. అప్పుడు యూదావారు బరువులు మోసేవారి యొక్క బలం తగ్గిపోయింది. ఉన్న చెత్త విస్తారంగా ఉంది కాబట్టి గోడ కట్టలేమని చెప్పారు. విరోధులందరూ ఏమనుకున్నారంటే, వారికి తెలియకుండా, వారు చూడకుండా మనం వారి మధ్యకు చొరబడి వారిని చంపి పనిని ఆటంకపరుద్దాం అనుకున్నారు. శత్రువుల యొద్ద నివాసులై ఉన్నటువంటి యూదులు వచ్చి నలుదిక్కుల నుండి మీరు మాకు సహాయమునకు రావాలని మాటి మాటికి వీళ్లతో చెబుతా వచ్చారు. కాబట్టి ఆ గోడ వెనక దిగువన్న స్థలంలోనున్న పై స్థలంలో ఉన్న జనులు వారి వారి కుటుంబాల ప్రకారంగా వారి కత్తులతోనూ వారి ఈటెలతోనూ వారి బెండ్లతోనూ నిలిపారు. అందరినీ నిలిపాడు. మీరు భయపడకండి వారికి. మహాగణుడు భయంకరుడైనటువంటి యెహోవాను జ్ఞాపం చేసుకోండి. మీ సహోదరుల పక్షంగా, మీ కుమారుల పక్షంగా, మీ కుమార్తెల పక్షంగా, మీ భార్యల పక్షంగా మీ నివాసములు మీకుండునట్లుగా యుద్ధం చేయండి అని నెహెమ్యా చెప్పాడు. వారి ఆలోచన మాకు తెలిసిపోయిందని, దేవుడు దాన్ని వ్యర్థం చేశాడని మా శత్రువుల సమాచారం విన్నప్పుడు మాలో ప్రతివాడు పని చేయడానికి గోడ దగ్గరకు వచ్చారు. అప్పటి నుంచి పనివారిలో సగం మంది పనిచేస్తూ వచ్చారు. సగం మంది ఈటెలు, బళ్ళెములు, విండ్లు, కవచములు ధరించిన వారే వచ్చారు. అధికారులు యూదుల్లో ఆయా ఇంటి వారి వెనుక నిలిచారు. గోడ కట్టువారు, బరువులు మోయేవారు, బరువులు ఎత్తువారు ఒక్కొక్కరు ఒక చేత్తో పనిచేస్తూ ఒక చేత్తో ఆయుధము పట్టుకొని ఉన్నారు.
కట్టువారిలో ఒక్కొక్కడు తన కత్తిని నడుముకు బిగించుకొని గోడ కడుతూ వచ్చాడు. బాకా ఊదువారు వాళ్ళ వద్ద నిలిచి ఉన్నారు. అప్పుడు నెహెమ్యా ప్రధానులతో, అధికారులతో, మిగిలిన వారితో ఏమన్నారంటే, పని మిక్కిలి గొప్పది, మనము గోడ మీద పని చేస్తూ ఒకరికొకరు చాలా ఎడంగా ఉన్నాము. కాబట్టి ఏ స్థలంలోనైనా మీకు బాకానాదం వినపడద్దో అక్కడికి మా యొద్దకు మీరు రండి, మనము మన దేవుని పక్షంగా యుద్ధం చేద్దాం. అలాగ వారు పని అందు ప్రయాసపడ్డారు. సగం మంది ఉదయం మొదలుకొని నక్షత్రాలు కనబడే వరకు ఈటెలు పట్టుకున్నారు. ఆ కాలం మందు జనులతో నెహెమ్యా, ప్రతివాడు తన పనివారి కొరకు పనివారితో కూడా యెరూషలేములో బస చేయండి, అప్పుడు రాత్రి మాకు కాపు కాపుదలగా ఉంటారు, పగలు పని చేస్తారు అని చెప్పాడు. ఎలాగున నెహెమ్యా కానీ, అతని బంధువులు కానీ, అతని పనివారు కానీ, అతని వెంబడి ఉన్నటువంటి పారవారు కానీ ఉతుక్కోవడానికి తప్ప మరి దేనికి వారి వస్త్రాలు తీసివేయలేదు. మనం ఈ అధ్యాయంలో ఉన్నటువంటి సారాంశం ఇది. నాలుగో అధ్యాయంలోను ఆరవ అధ్యాయంలోను యూదులను ఎదిరించినటువంటి శత్రువుల గుణలక్షణాలను గూర్చి, వారి యత్నములను గూర్చి రాయబడి ఉంది నాలుగు ఆరు అధ్యాయాల్లో. సన్బల్లటుని గురించి మనం రెండవ అధ్యాయంలోనే చూసాం. రెండవ అధ్యాయం పదవ వచనంలో మనం చూస్తే, హోరోనీయుడైన సన్బల్లటు అమ్మోనీయుడైన టోబీ అని దాసుడును ఇశ్రాయేలీలకు క్షేమము కలగజేయు ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడ్డారు బహుగా దుఃఖపడ్డారు. ఇప్పుడు హేళన చేస్తున్నారు. నాలుగో అధ్యాయం వాడంటాడు, దుర్బలులైన ఈ యూదులు ఏం చేస్తారు? తమంతట తామే ఈ పని చేసి ముగించేస్తారా? బలులు అర్పించి బలం తెచ్చుకుంటారా? ఒక్క దినంలోనే ముగించేస్తారా? కాల్చబడిన చెత్తను, కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేస్తారా అంటున్నాడు. టోబియా అనేవాడు వాడంటాడు, వారు కట్టిన గోడ మీదకి ఒక నక్క ఎగిరితే చాలు పడిపోద్ది అంటాడు. ఆ రాతి గోడ మొత్తం పడిపోద్ది అంటాడు.
ఇక్కడ చూడండి, అపహాస్యం చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. దేవుని పని చేసేటువంటి భక్తుల్ని ఎగతాళి చేస్తున్నారు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై అధ్యాయంలో పదవ వచనాన్ని మనం చదివితే, హిజ్కియా కాలంలో అంచెగాండ్రు జెబూలూను దేశం వరకు ఎఫ్రాయిము మనష్షే దేశస్తుల్లో దేశంలో ఉన్న ప్రతి పట్టణానికి వెళ్ళి వాళ్ళు ప్రకటన చేశారు, మీరందరూ పస్కా పండుగకు రండి అని, పస్కా పండుగ ఆచరించడానికి రండి అని. హిజ్కియా యూదా దేశంలోనే కాదు, ఇశ్రాయేలు పది గోత్రాల వారిలో కూడా వారికి కూడా ఈ సమాచారాన్ని పంపించాడు. పంపించినప్పుడు వాళ్ళు ప్రతి పట్టణానికి వెళ్ళి ప్రకటన చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి వారు ఎగతాళి చేసి వారిని అపహసించారు. ఈనాడు మనం కూడా ప్రభు పనిలో కొనసాగుతూ ఉన్నప్పుడు, ప్రభు పనిలో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా సాతాను వాడి అనుచరులు మనల్ని ఎగతాళి చేయడం అనేది సహజం. అయితే నాలుగు ఐదు వచనాల్లో నెహెమ్యా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. భక్తి గలవారు తిరస్కారం చేసినప్పుడు, అంటే భక్తి గలవారిని శత్రువులు తిరస్కారం చేసినప్పుడు వాళ్ళు దేవునికి మాత్రమే ప్రార్థన చేశారు. దేవునికి మాత్రమే ప్రార్థన చేశారు. నూట తొమ్మిదవ కీర్తన మొదటి నుంచి మనం చదివితే, నా స్తుతికి కారణభూతులకు దేవా, మౌనంగా ఉండకుము, నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు, కపటము గల తన నోరు తమ నోరు తెరిచి ఉన్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు, నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాట్లాడుతున్నారు, నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద పగబట్టారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. భక్తుడు భక్తిహీనులు తమ నోరు తెరిచారు, కపటము గల తమ నోరు తెరిచారు, అబద్ధాలు చెబుతున్నారట. భక్తుడైన దావీదుని చుట్టుకున్నారు, ఆయన మీద ద్వేషపు మాటలు మాట్లాడుతున్నారు, భక్తునితో పోరాడుతున్నారు. భక్తిహీనులు చూపిన ప్రేమకు ప్రతిగా పగబడుతున్నారు. అయితే భక్తుడు అంటాడు ఇక్కడ, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను, నేను మానక ప్రార్థన చేస్తున్నాను అంటాడు. ఇంకా మనం చూస్తే నూట ఇరవై మూడో కీర్తన, ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూసినట్లు దేవా, నీవు మమ్మల్ని కరుణించే వరకు మా కన్నులు నీ తట్టు చూస్తా ఉన్నాయి. మేము అధిక తిరస్కారము పాలయ్యాం. అహంకారుల నిందలు, గర్విష్ఠుల తిరస్కారము మా మీదకి అధికంగా వచ్చి ఉన్నది. మమ్మల్ని కరుణింపుము, మమ్మల్ని కరుణింపుము అని ప్రార్థన చేస్తున్నారు. అయితే నెహెమ్యా చేసిన ప్రార్థన ఏమని చేశాడంటే నాలుగో వచనంలో, వారి నింద వారి తలల మీదకి వచ్చినట్లు చేసి వారు చెరపట్టబడిన వారై వారు నివసించు దేశంలోనే వారిని దోపుడుకు దోపునకు అప్పగించు అప్పగించుము, వారి దోషములు పరిహరింపకము, నీ ఎదుట వారి పాపమును తుడిచివేయకము అని ప్రార్థన చేస్తున్నాడు. వారి నింద వారి తల మీదకి రాజేయి, దోపుకు అప్పగించు, ఇలా ప్రార్థన చేస్తున్నాడు. అయితే శత్రువుల విషయం మనం ఎలా ప్రార్థన చేయొచ్చా? ఈనాడు దేవుని పనికి ఆటంకాలు కలిగించడం అనేది ఇది పెద్ద విశేషం, అంటే ఇది విచిత్రమేం కాదు, ఎందుకంటే మొదటి నుంచి జరుగుతూనే ఉంది. అయితే వారిని గూర్చి నెహెమ్యా వారిని దేవునికి అప్పగిస్తున్నాడు. అది ధర్మశాస్త్ర కాలం. పాపం చేసిన వారిని శిక్షించమని కోరుతుంది ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అయితే ఇది కృపాకాలం.
ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, హాని కలిగితే ప్రాణానికి ప్రాణం, కంటికి కన్ను, పంటికి పళ్ళు, చేతికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయమునకు గాయం, దెబ్బకు దెబ్బ నియమించాలి. నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాల్లో ఉంటాయి మాటలు. అంటే ధర్మశాస్త్ర కాలం అది. పాత నిబంధన భక్తులు కూడా శత్రువును శిక్షించాలని ప్రార్థన చేసేవారు. శత్రువును శిక్షించాలని ప్రార్థన చేసేవారు. కీర్తన ఐదవ కీర్తన తొమ్మిది పది వచనాలు. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చుకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, కీర్తన ఏడు పద్నాలుగు. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమును ధరించిన వాడే అబద్ధమును కని ఉన్నాడు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలత్కారము వాడి నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయము విధించువాడని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించేదను అంటాడు భక్తుడు. పాత నిబంధన భక్తులందరూ కూడా ఆ రీతిగానే ప్రార్థన చేశారు. ఇర్మియా ఇర్మియా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి, యెహోవా నా మొర్ర ఆలకించుము, నాతో వాదించు వారి మాటను వినుము. వారు నా ప్రాణము తీయవలనని గుంట తవ్వి ఉన్నారు. చేసిన మేలులకు ప్రతిగా కీడు చేయవలన, వారికి మేలు కలగవలనని వారి మీద నుండి నీ కోపము తప్పించుటకే నీ సన్నిధిని నిలిచి నేను వారి పక్షముగా మాట్లాడిన సంగతి జ్ఞాపకం చేసుకున్నాను.
వారి కుమారులను క్షామమునకు అప్పగించుము, ఖడ్గబలమునకు వారిని అప్పగించుము. వారి భార్యలు పిల్లలు లేని వారి విధవరాండ్రగుదురుగాక, వారి పురుషులు మరణహతులగుదురుగాక, వారి యవ్వనులు యుద్ధములో ఖడ్గము చేత హతులగుదురుగాక. నన్ను పట్టుకున్నట్టుకు వారు గొయ్యి త్రవ్వారు, నా కాళ్లకు ఉరులు ఒగ్గారు. వారి మీదకి నీవు ఆకస్మికంగా దండును రప్పించటం వలన వారి ఇండ్ల నుండి కేకలు వినబడునుగాక. ఇక్కడ పాత నిబంధన భక్తులందరూ కూడా శత్రువును శిక్షించాలి, శత్రువును శిక్షించాలి, శత్రువును శిక్షించాలని ప్రార్థన చేస్తూ వచ్చారు. అయితే ఈనాడు మనం శత్రువులను ప్రేమించాలి, వారి రక్షణ కొరకు మనం ప్రార్థించాలి. ప్రభువు చెప్పిన మాట అదే. మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఆయన చెప్పినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. నరహత్య చేయొద్దు అంటే అక్కడ ఏం చెప్పారు ఆయన అంటే, సహోదరుని మీద కోపపడితే వాడు విమర్శకు లోనవుతాడు, వ్యర్థుడా అని చెబితే మహాసభకు లోనవుతాడు, ద్రోహి అంటే నరకాగ్నికి లోనవుతాడు అని ఇలా చెప్పుకుంటూ వస్తూ ఇలా చెప్పుకుంటూ వస్తూ చివరికి వచ్చేటప్పటికి నలభై నాలుగో వచనంలో, నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో మనం చూస్తే, నీ పొరుగువాని ప్రేమించి శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమంటే, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండినట్లు శత్రువులను ప్రేమించండి, హింసించి వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పారు. హింసించి వారి కొరకు ప్రార్థన చేశారు. భక్తులు కూడా అలాగే చేశారు. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో ప్రభువారు చక్కని మాదిరి చూపించారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అని ప్రార్థన చేశారు. ఆయన ప్రార్థన చేశారు. భక్తులు కూడా అలాగే క్రీస్తు ప్రభువారు చూపించినటువంటి మాదిరి ప్రకారంగానే వారు నడిచారు. అందుకే రోమాపత్రికలో పౌలు గారు అంటాడు పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, మిమ్మల్ని హింసించు వారిని దీవించండి, దీవించుడి కానీ శపించవద్దు అన్నాడు. శపించవద్దు. కాబట్టి శత్రువుల్ని ప్రేమించాలి, వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన భాగంలోకి వస్తే సన్బల్లటు టోబియా, సన్బల్లటు టోబియా వీళ్ళ సాతానికి కూడా సాదృశ్యంగా ఉన్నారు. అందుకే యోహాను భక్తుడు, యోహాను శిష్యుడైనటువంటి యోహాను తన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటారు, అపవాది క్రియలు లయపరచుటకు యేసుక్రీస్తు ప్రభు వచ్చారు. కాబట్టి ఈనాడు మనం అపవాది క్రియలు లయము కావాలి అని ప్రార్థించాలి. అపవాది యొక్క క్రియలు లయపరిచి ఆయన పని జరిగించేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇంకా మనం చూస్తే ఇలా జరిగినా సరే ఇలా జరిగినా సరే ఆరో వచనంలో ఈ సన్బల్లటు టోబియా అనేవాళ్ళు హేళన చేసినా సరే పని చేయడానికి ప్రజలకు మనస్సు ఉందట. ఆరో వచనంలో పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను, అందువల్ల మేము గోడను కడతానే ఉన్నాం అంటున్నారు. పని చేయుటకు జనులకు మనస్సు ఉంది. ఎవరు ఎన్ని ఆటంకాలు కలిగజేసినా, ఎంతమంది ఎలా హేళన చేసినా వాటి వైపు చూడకుండా ప్రజలు పని చేయడానికే మనస్సు కలిగి ఉన్నారు. పౌలు గారు అంటాడు, సువార్తను ప్రకటించుటకు నా ప్రాణమును నేను ఎంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు అంటాడు. పౌలుకు సువార్త ప్రకటించే మనసు ఉన్నది కాబట్టి ప్రాణాపాయం వచ్చినా సరే ఎంత మాత్రము లెక్క చేయలేదన్నమాట. ఇక్కడ పని చేయడానికి జనులకు మనస్సు ఉంది, అందుకే వాళ్ళు గోడ కడుతూ ఉన్నారు, గోడ కట్టబడింది. అలాగే ప్రభు పని చేయడానికి మనకు మనసు ఉంటే ఎన్ని ఆటంకాలైనా ప్రాణాపాయాలున్నా ప్రభు పనిలో కొనసాగుతూనే ఉంటాం. అలాగ పనిచేసేవారే ప్రభు ఇచ్చే జీతానికి పాత్రులు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.